నామములో ప్రతి ఒక్కరికి వందనాలు. హల్లెలూయా ఆరాధన యేసు బాపురు ఆరాధన మరే జతాణో దల్లిరమాయి చాలు కరు ఏ స్తుతి ఆరాధన. స్తోత్రం ప్రభా, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రం ప్రభా. జీవం కలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇగో తండ్రి, ఈరోజు ప్రభా చాలా రోజుల తర్వాత లైవ్లో ప్రభా నన్ను నిలబెట్టిన దేవానికి స్తోత్రం ప్రభా. ఇగో తండ్రి, మరణకమైన పరిస్థితి నుంచి విడిపించి ప్రభా, ఈరోజు ప్రభా నన్ను నీ సజీవ లెక్కలో ఉంచి ప్రభా, నీ నోటి ప్రభా బూరవలే నన్ను వాడుకుంటున్న దేవానికి స్తోత్రాలు ప్రభా. మీరే ప్రభా, ఇగో తండ్రి, నా హృదయంలో నుంచి మీరు ప్రభా ఈ లైవ్లో వస్తున్న వారందరితో మాట్లాడమని, కృప చూపించమని ప్రభా, మేమే కొత్త విషయాలు నేర్చుకోవడానికి సహాయం చేయండి, కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు పేతురు, రెండో పేతురు 3వ అధ్యాయం, ఇక్కడ యేసుక్రీస్తు యొక్క రాకడ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని, తెలియజేయాలని మీ ముందుకు వచ్చాను. ఈ లైవ్ వ్యూ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో ఏం జరగబోతుందంటే, ఇప్పుడు మన కాలం, మన ముందు కాలంలో జరగబోయేది ఖచ్చితంగా పేతురు గారు రాసిన పత్రికలో, రెండో పత్రికలో 3వ వచనంలో, అంత్యదినములో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడ గూర్చిన వాగ్దానము ఏమాయెను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభం మొన్న ఉన్నట్లే నిలిచి ఉన్నదే గాని చెప్పుదరని మొదట మీరు తెలుసుకొనవలెను. క్షమించండి, 3వ వచనం, 4వ వచనం, రెండో పేతురు 3వ అధ్యాయం 3వ వచనం, 4వ వచనం నేను చదివాను. అంత్య దినాల్లో అపహాసకులు అపహసించుతూ వచ్చి, అంటే అంత్య దినాల్లో ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్లో లైవ్లో ఎక్కడ చూసినా యేసుక్రీస్తు యొక్క రాకడ వచ్చేస్తుంది, ఇంకా 2035లో, 2030లో రాకడ వచ్చేస్తుంది, యేసుక్రీస్తు వచ్చేస్తున్నారని అందరూ కంఠపదంగా చెప్తున్నారు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, అంత్య దినాల్లో అపహాసకులు వచ్చి అపహాస్యం చేస్తారంట. అపహాసకులు అంటే ఎవరు? వాళ్ళు మన క్రైస్తవులు కావచ్చు, అన్యజనులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వారు వచ్చి అంట అపహాస్యం చేస్తారంటే ఏంది, ఏ విషయంలో అంటే, యేసుక్రీస్తు ఇదిగో 2030లో వచ్చేస్తున్నారు, యేసు ప్రభు వారు 2050లో వస్తున్నారని అనలేదు, కానీ 2030లోనే వచ్చేస్తున్నారు, 2030లో వస్తున్నారు, ఇంకా సంఘం సిద్ధపడండి అంటున్నారు కదా. ఏది మీ యేసు ప్రభు, ఏది, ఎక్కడ వచ్చాడు మీ యేసు ప్రభు అని మనం చూసి నవ్వే రోజులు వస్తున్నాయని ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే పేతురు గారు, అపోస్తుడైన పేతురు గారు రాస్తున్న పత్రిక నుంచి మనం తెలియజేస్తున్నారు. ఏంటంటే, ఆయన రాకడ గూర్చిన వాగ్దానము ఏమాయెను? ఆయన చెప్పాడు కదా, యేసు ప్రభు నేను త్వరగా వస్తున్నాను అని చెప్పాడు కదా, ఆయన వాగ్దానం ఏమైంది? ఆయన త్వరగా వస్తున్నాడు కదా, ఎందుకు రాలేదు? ఈ యేసుక్రీస్తు లేడు, ఈ దాడా లేదు, ఈ క్రైస్తవం లేదు, పరలోక రాజ్యం లేదు, ఏమీ లేదు అని క్రైస్తవులను చూసి నవ్వే రోజులు రాబోతున్నాయని అప్పుడున్న సంఘానికి, అప్పుడున్న కాలంలో ఉన్న సంఘానికి పేతురు గారు రాస్తున్నారు. ఇప్పుడు ఆ మాట ఆ కాలానికి చెందింది కాదు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఈ మాట నెరవేరుతుంది. ఏంటంటే ఇప్పుడు చూస్తున్నాం, చాలామంది లైవ్లో యూట్యూబ్లో యేసు ప్రభు రాకడ వచ్చేస్తుంది, త్వరగా వస్తున్నారు అని చెప్తున్నారు. చాలామంది వాక్య జ్ఞానం లేని వాళ్ళు అవును యేసు ప్రభు రాకడ వచ్చేస్తుంది, త్వరగా వస్తున్నారు అని నమ్ముతున్నారు. 2030లో వస్తున్నారని అంటున్నారు, 2033లో యేసు ప్రభు రాకడ వస్తున్నారని అంటున్నారు, రకరకాలుగా అంటున్నారు. చాలామంది కంగారు పడిపోతున్నారు. లైవ్లో ఈ పాస్టర్ ఏం చెప్తున్నారు, ఆయన ఏం చెప్తున్నారు రాకడ గురించి. 2030 ఇంకా ఫినిష్, 2033 క్రీస్తు శకం 33.5 సంవత్సరాలు అప్పుడు యేసు ప్రభు చనిపోయాడు. ఇప్పుడు 2033.5 సంవత్సరాల తర్వాత సంఘం ఉండదని చాలామంది బోధిస్తున్నారు. దాని ప్రకారం ఎవరైతే ఆ ప్రకారం ఉన్నారో వాళ్ళ ప్రకారం నమ్మి యేసు ప్రభు వస్తున్నారు, ఇంక త్వరగా వస్తున్నారు, ఆయన తొందరగా వస్తున్నారు కాబట్టి మనం సిద్ధపడాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఒకరోజు ఖచ్చితంగా అపహసించబడతారంట. వారే కాదు, ఈ భూమి మీద యేసుక్రీస్తు యొక్క రాకడ కోసం ఎదురు చూస్తున్న వారు, యేసు ప్రభుని నమ్ముకొని ఆయనలో జీవిస్తున్న వారందరికీ ఒకరు ఒక బ్యాచ్, మన క్రైస్తవుల్లోనే ఒక బ్యాచ్ ఏది యేసు ప్రభు వస్తాడని చెప్పాడు. 2030 అయింది, 2035 అయింది, 2040లో కూడా వచ్చేసాం మనం. ఇంకా యేసు ప్రభు రాకడ లేదు, అది రాకడ లేదు, ఏం లేదు, ఇవన్నీ బూటకం, బైబుల్ అనేది అబద్ధం అని చెప్పేసి నవ్వే రోజులు, క్రైస్తవులను చూసి ఈ లోకం నవ్వే రోజులు రాబోతున్నాయని ముందుగానే అపోస్తుడైన పేతురు గారు సంఘానికి, ఆదిమ సంఘానికి ముందుగానే హెచ్చరించారు. అదే హెచ్చరిక మనకు కూడా ఈ కాలాన్ని కూడా మనకు వర్తిస్తుంది. ఎందుకంటే బయట అనేకమైన దుర్బోధలు బయలుదేరారు. వారు ఖచ్చితంగా ఇదిగో వచ్చేస్తుంది, రాకడ వచ్చేస్తుంది, వచ్చేస్తుందని అందరినీ భ్రమపరుస్తూ విశ్వాసంలో అందరినీ ప్రతి ఒక్కరిని భక్తిహీనులుగా చేస్తున్నారు. ఈ విషయంలో సంఘం వాక్యం జ్ఞానం లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయంలో మోసపోతారు ఇప్పుడు. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క రాకడ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఇక్కడ మనం చూస్తే 10వ వచనం, 3వ అధ్యాయం 10వ వచనం, అదే 2వ పేతురు 3వ అధ్యాయం 10వ వచనంలో, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినము ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును అని ఉంది. ఏంటి ప్రభు యొక్క రాకడ దినం ఎలా వస్తుంది? దొంగ వచ్చినట్లు వస్తుందంట. ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. కానీ మన యూట్యూబ్లో చూస్తుంటే చాలామంది వచ్చేస్తున్నారు, ఇదిగో వచ్చేస్తున్నారు, ఇదిగో వచ్చేస్తున్నారని, యాంటీ క్రైస్తు వస్తున్నాడు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు చెప్తున్నారు కదా. ఆ విషయంలో సంఘం కొంతమంది విశ్వాసులు వాళ్ళు మోసపోయి కొంతమంది ఆస్తులు అమ్ముకుంటారు గ్యారెంటీగా. నేను కూడా మొన్నటి వరకు నేను కూడా అలాంటి విశ్వాసం కలిగినాను. ఎందుకంటే యేసు ప్రభు 2030లో వస్తున్నాడు, 2035లో వస్తున్నారని నేను కూడా నమ్మి నేను కూడా పొలం అమ్మేద్దాం అనుకున్నాను నేను. కానీ అలాంటి విశ్వాసులు కూడా ఒకరోజు ఖచ్చితంగా వాళ్ళు సమాజం ఎదుట అలాంటి విశ్వాసం కలిగి జీవిస్తున్న వాళ్ళు నీవు కావచ్చు, నేను కావచ్చు, అందరం ఒకరోజు రాబోతుంది. మీ యేసు ప్రభు ఎక్కడా, మీ రాకడ ఎక్కడా, మీ పరలోక రాజ్యం ఎక్కడా అని అపహాసకులు అంటే వాళ్ళు అపహాసకులు ఎవరంటే మన క్రైస్తవులే, మన వాళ్ళే, మన బోధకులే, మనకు వాక్యం బోధించిన పాస్టర్లే కావచ్చు. వారే ఒక రోజున యేసు ప్రభు లేదు, బైబుల్ అబద్ధం, ఈ వాక్యం అబద్ధం, చూస్తున్నా కదా, తరతరాలు వస్తున్నారు, పోతున్నారు, చస్తున్నారు, భూమి అలాగే ఉంది, ఆకాశం అలాగే ఉంది, సకాలంలో వర్షాలు కురుస్తున్నాయి, సకాలంలో ఎండాకాలం, వర్షాకాలం, ఈ ఋతువులు క్రమంగా జరుగుతున్నాయి, ఇవన్నీ బూటకాలు, అబద్ధాలు అని చెప్పేసి చెప్పే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఎలా అనగా 5వ వచనం, ఎలా అనగా పూర్వమందు నుండి ఆకాశము నుండేను, నీళ్ళలో నుండి నీళ్ళ వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగేనని వారి బుద్ధిపూర్వకంగా మరుతురంట. బుద్ధిపూర్వకంగా మరుస్తారండి ఎవరు? క్రైస్తవులే. క్రైస్తవులో ఒక బ్యాచ్ ఒకరోజు ఇదిగో యేసు ప్రభు రాకడ లేదు, యేసు ప్రభు వస్తానని చెప్పాడు ఆయన, అది లేదు, ఈ భూమి మనిషి పుడుతున్నాడు, చస్తున్నాడు, అంతే, ప్రకృతి అంతే, ఇవన్నీ అబద్ధం, బైబుల్ అబద్ధం, తినండి, హాయిగా తినండి, హాయిగా ఎంజాయ్ చేయండి, హాయిగా సంతోషంగా బతకండి. మీరు విశ్వాసం, రక్షణ అని మీరు మీ యొక్క ఆత్మీయ జీవితంలో, మీ క్రైస్తవుల యొక్క ముసుగులో మీరు ఇలాగే జీవిస్తున్నారు. మీరు ఎంజాయ్ చేయండి, ఆనందించండి, సంతోషించండి అని చెప్పే బోధకులు బయలుదేరుతారని ముందుగానే పేతురు గారు ఆదిమ సంఘానికి రాసిన పత్రిక లెటర్ ఈరోజు ఖచ్చితంగా మనకు ముందున్న తరంలో, ముందున్న కాలంలో ఖచ్చితంగా మనకు ఇది మన ఎదురవుతుంది. ఎందుకంటే యేసు ప్రభు రాకడ రాదు, లేదు, ఆయన వస్తానని చెప్పాడు, ఆయన రాడు, రాలేదు. కాబట్టి మీ బైబుల్ అబద్ధం, మీ ఫాలో అవుతుంది అబద్ధం, ప్రశాంతంగా హ్యాపీగా బతకండి అయ్యా, అందరితో పాటు జీవించండి అని మనం చూసి ఎగతాళి చేసే, గేలి చేసే రోజులు రాబోతున్నాయి. అందుకనే ప్రియులారా, ఒక సంగతి మరిచిపోకుడి. ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరం వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నది. ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడను నశింప వలెనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనే కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఆమేన్. యేసు ప్రభు ఎందుకు ఆలస్యం చేస్తున్నారంటే ప్రభు దృష్టికి ఒక్కరోజు 1000 సంవత్సరాలతో సమానం. దేవుడు ఆదిలో ఉన్నాడు, అంతంలో ఉంటాడు. కొన్ని కోట్ల సంవత్సరాల ముందు నుంచే దేవుడు ఉన్నాడు, కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత కూడా దేవుడు ఉంటాడు. దేవుడి దృష్టిలో 1000 సంవత్సరాలు ఒక్క రోజుతో సమానం. కాబట్టి ప్రభువు రాకడ త్వరలో వస్తుంది. కాబట్టి దేవుని దృష్టిలో ఒక్కరోజు 1000 సంవత్సరాలతో సమానం. కాబట్టి దేవుడు ఎవరు నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొందాలి, అందరికీ సువార్త అందాలి, అందరూ దేవుని రాజ్యాన్ని చేరాలని ఉద్దేశంతోనే యేసు ప్రభు వారు ఆయన ఆలస్యం చేస్తున్నారు, కానీ ఇంక వేరే ఉద్దేశం లేదు. కాబట్టి మన విశ్వాస జీవితంలో మనం ప్రభువు రాకడ ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. కాబట్టి మనం యూట్యూబ్లో చెప్పేవాళ్ళు బయట చెప్పే విషయం కాదు, కానీ మీరు ఒకసారి చదవండి. 2 పేతురు 3వ అధ్యాయం పూర్తిగా చదవండి, 1 నుంచి 18 వచనాలు చదవండి. మీకు యేసుక్రీస్తు యొక్క రాకడ గురించి మీకు సందేహాలన్నీ తొలగిపోతాయి. ఇంకా ఇప్పటి నుంచి నేను యేసుక్రీస్తు రాకడ గురించి నేను యూట్యూబ్లలో నేను ఎలాంటి వీడియోస్ చేయను. ఈ విషయం మీద సార్వత్రిక సంఘాలు చాలామంది మోసపోతున్నారని నేను ఉద్దేశంతో ఈరోజు లైవ్లో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి మనం ఎలా ఉండాలంటే దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. మనం యేసుక్రీస్తు యొక్క రాకడ ముందు మనం పవిత్రమైన భక్తితో జాగ్రత్త కలిగి మనం జీవించాలి. ఆశతో దేవుని యొక్క ఎదురు చూడాలి. త్వరగా ఎప్పుడైనా రావచ్చు అని మనం ఎదురు చూసి పవిత్రమైన మనసు, పవిత్రమైన సాక్షి, పవిత్రమైన జీవితంతో మనం నిర్దోషమైన జీవితంతో మనం జీవిస్తూ యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు మనం ఎదురు చూడాలని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తుంది. కాబట్టి ఈ లైవ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ యొక్క రోజు వాక్య భాగం ముగిస్తున్నాను. ప్రేయర్ చేద్దాం. అందరూ ఏకీభవించండి లైవ్లో ఉన్నవాళ్ళు. స్తోత్రం ప్రభా, యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. రెండో పేతురు ప్రభా 3వ అధ్యాయంలో మీరు చెప్పినట్లు ప్రభా, ప్రభు యొక్క రాకడ ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు కానీ ప్రభా, ఏ టైంలో రావచ్చు కానీ ప్రభా మేము సిద్ధపడి ఉండేలాగా సహాయం చేయండి ప్రభా. ఎవరైతే లైవ్ చూశారో వారందరినీ ప్రభా బ్లెస్ చేయండి, కృప చూపించండి ప్రభా. మీరే మమ్మల్ని బలపరచమని, నీ రాకడలో నిందరహితులుగా ఉండేటట్టు మేము సహాయం చేయమని, కృప చూపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.